నమః. ఈరోజు మనం కాణిపాకం దేవస్థానం నందు కార్తీక మాసం సందర్భం అవడం వల్ల ఎక్కువ మంది భక్తులు, అందులో 2 డేస్ హాలిడేస్ కూడా ఉన్నాయి, సాటర్డే సండే కూడా. అందువల్ల ఎక్కువ మంది భక్తులు ఈరోజు మన దేవస్థానానికి వచ్చారు. సుమారుగా 30,000 మంది వరకు ఈరోజు మన స్వామివారిని దర్శించుకుని స్వామివారికి ఆశీస్సులు పొంది ఉంటారు. ఇంకా వస్తూనే ఉన్నారు. బాగా రద్దీగా ఉన్నాయి. అన్ని క్యూ లైన్లు కూడా ఫుల్గా ఉన్నాయి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు ఇప్పుడు కేరళలోని అయ్యప్ప స్వామి క్షేత్రానికి వెళ్ళడానికి ప్రధాన రహదారి మందే అవడం, సో అందులో విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు అందుకోవడానికి విఘ్నాలకి అధిపతి అయినటువంటి మన విఘ్నేశ్వర స్వామి కాణిపాకంలో స్వయంభూగా వెలుస్తున్నారు కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకుని వారి యాత్ర మొదలు పెడతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి నలుమూల నుంచి కూడా కాణిపాకం స్వామివారి ఆశీస్సులు తీసుకుని వాళ్ళ యాత్ర మొదలవుతుంది. కాబట్టి ఇక్కడికి అత్యధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు ఇచ్చేస్తున్నారు. సో వారికి అసౌకర్యం కలగకుండా అయ్యప్ప స్వాములతో పాటు మిగిలిన భక్తులందరికీ కూడా త్వరితగతిన దర్శనమయ్యేలాగా మేము ఈరోజు ముఖ్యంగా అంతరాల దర్శనం సంపూర్ణంగా క్లోజ్ చేసాం. వచ్చిన ఒకరు ఇద్దరు ఉదయం నుంచి వచ్చిన విఐపీస్, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ లేకపోతే కొద్దిగా ఎమ్మెల్యే స్థాయి అలాంటి ఎమ్మెల్సీ లాంటి వారికి మాత్రమే అంతరాల దర్శనం చేసి మిగిలిన అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ మామూలు దర్శనము మన శేఖర దర్శనంలోనే చేయించి పంపించాము. సో ఇప్పటికి కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న ఈరోజు అధికంగా ఉంది. అదేవిధంగా ఈ మాసం మొత్తం కూడా మనకి ఈ రకమైన భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ యంత్రాంగంతో కూడా మేము వాళ్ళతో కూడా కొద్దిగా ఎక్కువ మంది స్టాఫ్ని తీసుకుని వాళ్ళ సహాయ సహకారాలతో పార్కింగ్ ఏరియాస్ కానివ్వండి, క్యూ లైన్స్లో కూడా వాళ్ళ సహకారం తీసుకొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా త్వరితగతిన స్వామివారి దర్శనం కలిగేలాగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తాం.